హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు జల్కే సీను అండి. ఈరోజు మనం kalikiri మార్కెట్లో అయితే ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి kalikiri annamayya district అండి. ఇక్కడ ఎవ్రీ Saturday ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు, పదిన్నర, పదకొండు వరకు అయితే అట్లా ఉంటుంది అనమాట. సో ఈ మార్కెట్లో ఈరోజు ఏమొచ్చాయి, పొటేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ, అలాగే చిన్నపిల్లలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఏమైనా వచ్చినాయా, లేదంటే కటింగ్ పర్పస్లో ఏమన్నా గొర్రెలు మేకలు ఏమన్నా ఉన్నాయా అనేసి మనం ఈ మార్కెట్లో ఈ వీడియోలో క్లియర్గా అయితే కనుక్కుంటాం. రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ డైరెక్ట్గా మనం మాట్లాడేసి ధరలు ఎట్లా ఉన్నాయి, ఏం రేట్లు పోతున్నాయి అనేసి కనుక్కుందాం అనమాట. సో ఇక్కడైతే ఒక మేకల బ్యాచ్ ఇదైతే బేరం అయిపోయినట్టుంది. సో కొనుక్కున్నట్టున్నారు, ఏం రేటుకి కొన్నారు, ఏమైంది కనుక్కుందాం. ఏ కొనుక్కున్నారా మీరు? మీరు కొన్నారా? సో ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే మేకలు అయితే కొనేసినారు, సోల్డ్ అయితే అయిపోయినాయట. ఏం రేటు కొన్నాయి నా, ఏం రేటు పడ్డాయనా మేకలు?
యాభై తొమ్మిది వేలు మొత్తము తొమ్మిది
ఏది ఎన్ని మేకలు? తొమ్మిది. అంటే మేకలు పిల్లలు అన్నీ కలిపి మొత్తం కట్టకట్టే యాభై తొమ్మిది.
మొత్తం పిల్లతో యాభై తొమ్మిది వేలు తొమ్మిది ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మొత్తం? తొమ్మిది ఉన్నాయా? అప్పుడు జత ఏం రేటు పడుతుంది ఒక అంచనాకి యావరేజ్గా?
యావరేజ్గా ఒకటి పన్నెండు వేలు, పదమూడు వేలు.
ఒక్కొక్కటి పది పదివేల నుంచి పన్నెండు వేల వరకు పడింది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఈ మేకలు ఒక్కొక్కటి పది పదివేల నుంచి పన్నెండు వేల వరకు అయితే పడిందంట మొత్తం మీద. అంటే చిన్న పెద్ద అన్నీ కలిపి ఉన్నాయండి దీంట్లో మొత్తం. చూడొచ్చు, ఇవన్నీ కూడా మొత్తం మిక్సింగ్ మీద అన్నీ కలిపి యాభై తొమ్మిది వేలు అయితే పడ్డాయని చెప్తున్నాను అనమాట. ఫిఫ్టీ నైన్ థౌసండ్ అయితే పడ్డాయి మొత్తం. తొమ్మిది ఊర్లు అండి, మొత్తం తొమ్మిది ఉన్నాయి మేకలు పిల్లలు అన్నీ కలిపి. సో ఆ రేట్ అయితే పడింది. వాళ్ళు ఇవైతే అంతా కూడా ఏలుబడి మేకలు అండి. మేకలు మేపుకోవడానికి అయితే మేకలు అనమాట ఇవి. దీంట్లో మేక పోతులు ఏం లేవు, చూడొచ్చు. ఇవన్నీ కూడా మేకలు మేక పిల్లలు కలిపి. పిల్లలు చూస్తే కాస్త చిన్నగా ఉన్నాయి, ఇంకా పోతులు ఏమి లేవు, అన్నీ కూడా మేకలు పోతులు ఉన్నాయి. ఆ రేట్ అయితే పడ్డాయి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇక్కడ పొట్టేల బ్యాచ్ అయితే ఒకటి ఉందండి. పొట్టేల బ్యాచ్లో ఇవంతా కూడా సంవత్సరం లోపల ఏజ్ అయితే ఉన్నట్టున్నాయి. సో చూస్తే మిక్సింగ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. నెల్లూరు జుడిపి ఉన్నాయి, మాచర్ల, kadhri, అనంతపురం ఆ సైడ్ ఉండే సరుకు కూడా అయితే ఉంటుంది అనమాట. ఇవంతా మీడియం పొట్టేల పిల్లలు, అంతా ఒక సంవత్సరం లోపల అయితే ఉంటాయి. మనం లైవ్ వెయిట్ మీటు మాట్లాడుకుంటే ఇంకా మీట్ వచ్చేసరికి ఒక పన్నెండు ఆ విధంగా రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ విధంగా అయితే వచ్చుకోండి. జత దీంట్లో ప్రైస్ వచ్చేసరికి జత ఏం చెప్తారా అనేది కనుక్కుందాం మనం. ఇప్పుడు ఇరవై ఐదు వేలు చెప్పారా? Twenty five thousand. ఎంత అడిగారు? ఏమన్నా అడిగారా? ఇరవై మూడుకి అట్లా అడుగుతాను. ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఐదు వేలు చెప్పడం అయితే అయిందండి.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పినారట, ట్వంటీ త్రీకి అయితే అడుగుతున్నారట. చూడొచ్చు, ఇవంతా కూడా మనము క్యాల్కులేట్ మీట్ అంతా చేసుకున్నాం కాబట్టి సో ఎంత పడతాయి ఏమనేది మీకు ఒక అంచనాకైతే వచ్చి ఉంటుంది అనమాట. ఇరవై మూడు వేలు అంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పుడు పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తా ఉంటారు. చెప్పడం అడగండిది వాళ్ళు వచ్చి వాళ్ళ లెక్కలో అడిగిండేది వచ్చి పదకొండు వేల చిల్లరకి అయితే పదకొండు వేల ఐదు వందలకి అయితే ఆ విధంగా అడిగినారనమాట. సో మధ్యలో అయితే బేరం ఉందనమాట. చూస్తే మనం ఒక పన్నెండు ఆ విధంగా అయితే మీట్ అయితే రావచ్చు. సో దాన్ని బట్టి మీరు అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఒక మేక పిల్ల అయితే ఉన్నది. ఏం చెప్తారు? ఏం చెప్పావా నా దీన్ని? పదిహేడు ఒక మేక పిల్ల. ఫ్రెండ్స్ చూస్తే ఒక మేక ఒక పిల్ల అండి. పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పోతి పిల్ల, కొదం పిల్ల? పోతి పిల్ల, పోతి పిల్ల అండి. మేల్ goat, goat కిడ్ మేక రెండు కలిపి పదిహేడు వేల ఐదు వందలు, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం, పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి ఇంకా లోపల పోతే. ఫ్రెండ్స్ వస్తే ఈ బ్యాచ్లో పొట్టేల పిల్లలు, గొర్రెలు అయితే ఉన్నాయండి. గొర్రెలు ఒక నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
నాలుగు గొర్రెలు, నాలుగు గొర్రెలు పొట్టేళ్ళు మిగతాటి పది పొట్టేళ్ళు, పది
నాలుగు గొర్రెలు ఉన్నాయా? మిగతా పొట్టేళ్ళా? ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయా? పది పొట్టేళ్ళు ఉన్నాయి. గొర్రెలు ఏం చెప్తాడు జత?
గొర్రెలు గొర్రెలు పదహైదు వేలు చెప్పు.
జత ఫ్రెండ్స్ వస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తాను అండి. ఈ గొర్రెల జత మీద పదహైదు వేల రూపాయలు అయితే చెప్తాను. ఈ గొర్రెలు చూడొచ్చు. అంత మేపులు అయితే అంతగా ఏం అనిపించడం లేదు. సో నాలుగు గొర్రెలు జత మీద పదహైదు వేలు అయితే, రెండు జతలు ముప్పై వేలు అయితే చెప్తాను అనమాట. సో పొటేలు పిల్లలు అయితే చూద్దాం. పొటేలు పిల్లలు అంతా కూడా ఒక ఎనిమిది నెలలు పది నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. అంతా ఒక ఎనిమిది నెలలు ఉంటాయి కదనా? ఎంత పడతాయి జత? ఎంత పడతాను?
ఇయ్యా పద్దెనిమిదిన్నర వెయ్యి.
పద్దెనిమిదిన్నర చెప్తాను. ఫ్రెండ్స్ వస్తే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా తగ్గించేదని ఉంటుంది అన్న. ఎంత తగ్గిస్తారన్నా?
తగ్గిస్తావు ఐదు వందలు తగ్గిస్తావు.
ఒక ఐదు వందలు తగ్గిస్తారు ఫ్రెండ్స్. అదే అనమాట. పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు, ఐదు వందలు అయితే తగ్గింపు అయితే ఉంటుంది అనమాట చెప్తున్నాడు. కాస్త ఇంకా కూడా వంద రెండు వందలు కూడా తగ్గచ్చు అనమాట. పిల్లలు అయితే మంచిగా బాగా నైస్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి పిల్లలు. ఎంత వెయిట్ రావచ్చు అన్న ఒకటే పిల్ల ఒక అంచనాకి, మీ అంచనాకు?
పదమూడు పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు వస్తుంది.
పది పదమూడు కిలోల మధ్యలో అయితే వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్ చూస్తే టెన్ కిలో మీట్ పర్పస్ మీద చెప్తాను అనమాట. పది నుంచి పన్నెండు పదమూడు ఆ విధంగా మీట్ అయితే చెప్తాను అనమాట. సో ఒక్కొక్క పిల్లని తొమ్మిది వేల రూపాయలు చిల్లర అయితే చెప్తున్నాడు. నైన్ థౌసండ్ రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో నైన్ థౌసండ్ చెప్పినప్పుడు నైన్ థౌసండ్ ఇయ్యడు కాబట్టి కాస్త తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడైతే నాలుగైతే ఉన్నాయి. కొనుక్కున్నారా లేదా అమ్ముతా ఉంటారా? అక్కడ నా మీరు అమ్ముతా ఉంటారా కొనుక్కున్నారా?
అమ్మతానన్నా.
అమ్మడానికేనా? ఏం చెప్పారన్న జత?
పదిహేడు అన్న చెప్పిన.
పదిహేడున్నర. ఫ్రెండ్స్ చూస్తే seventeen thousand five hundred rupees అయితే చెప్తానండి. నాలుగు పొట్టేళ్ళని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అంతా కూడా ఒక ఆరు లేదా ఏడు నెలలు అయితే ఉంటుంది అనమాట. పదిహేడు వేల ఐదు వందలు అదేలే జత పదిహేడున్నర వెయ్యి. అంతా ఒక ఆరు నెలలు ఉందనా పిల్లడు?
మూడు నెలలు ఏంటి అంతేలే.
ఇంతేనా?
మూడు మూడున్నర నెలలు.
మూడు నెలలు కాదులే, కొమ్ము వచ్చింది కొంచెం పెద్దవి ఉంటాయిలే.
ఐదు నెలలు ఐదు నెలలు.
ఒక ఐదు నెలలు ఆ విధంగా అయితే చెప్తున్నాను అండి. Seventeen thousand five hundred rupees అయితే చెప్తున్నాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఏడు పదిహేడు వేలు అంటే ఎనిమిది వందల పదహారు ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ విధంగా అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం. ఈ బ్యాచ్లో ఇదైతే అనంతపురం మిక్సింగ్ సరుకు అండి ఇది. సో ఇవైతే ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే ఫోర్టీన్ థౌసండ్కి అయితే అయిపోయినట్ట, సోల్డ్ అయితే అయిపోయినట్టు చూడొచ్చు. పద్నాలుగు వేల రూపాయలకి అయితే అయిపోయినట్టు, సోల్డ్ అయిపోయినట్ట. సో ఇవైతే అంతా కూడా మనకు లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే ఒక పద్దెనిమిది ఇరవై అయితే లైవ్ అయితే వచ్చేట్టుకోండి. ఫోర్టీన్ థౌసండ్ అంటే ఒక్కొక్క పిల్ల ఏడు వేల రూపాయలతో అయిపోయింది అనమాట. ఏడు వేల రూపాయలతో అయిపోయింది. సో ఇక్కడ చూస్తే పెద్ద బ్యాచ్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయి. చూద్దాం దాని తర్వాత. హాయ్, ఏం ఒకటే తెచ్చావా? ఇట్లా చూపించదాన్ని అదే దానుకుంటుంది. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే ఒక పొటేలు అయితే ఉండదండి చూడదు. ఇదంతా కూడా ఒక ఎనిమిది నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది. ఏం రేటు చెప్తారో ఏమో అనుకుందాం. మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే ఒక మీట్ వచ్చి ఒక పదకొండు పన్నెండు ఆ విధంగా రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ వచ్చి ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా వస్తుంది. ఏం చెప్తున్నా జరా? పన్నెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటాను. పన్నెండు వేల రూపాయలు చెప్తున్నాడు. ఏడ మీ మీ పార్ట్నర్ ఏడా ఉన్నాడా? వచ్చినాడా? ఓకే ఓకే, ఒకటైనా తెచ్చింది ఈ వారమా? సో అదే అనమాట. పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇదేం చెప్పారన్న దాన్ని? ఏం చెప్తాను దాన్ని? పది పదివేలా? ఫ్రెండ్స్ వస్తే టెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పదివేల రూపాయలు చెప్పడం అయితే ఉంది. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తే మేకపోతులు అయితే ఉన్నట్టున్నాయి. మంచి సైజు ఉండే మేకపోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. చూడచ్చు. మీకే కదనా అమ్మేదానికే కదనా? అంతా ఒక సంవత్సరం ఉన్నాయి పోతులకే. హాయ్, నిన్న అడిగితే ఇందాక లేవు అన్నట్టు నువ్వు. అవునా? Okay okay. ఒకటే తెచ్చినట్టున్నావా? ఒకటే తెచ్చినట్టున్నారు ఈరోజు. అమ్మేసి ఒకటి ఉండదు. ఏం చెప్తానన్నా జతనా? ఇరవై ఆరు వేలు జత. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాడు ఒక మీట్ ఒక్కొక్కటి? పదమూడు కేజీలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాండి. ఒక్కొక్కటి పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో మీట్ పర్పస్లో ఎత్తుకుంటే మనకు ఒక్కొక్కటి పదమూడు కిలోలుగా చెప్తున్నాడు. థర్టీన్ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు అండి. కాస్త చెప్పింది రేటు ఇంకా ఫిక్స్డ్ కాదు కాబట్టి కాస్త తగ్గే అవకాశం అవుతుంది అనమాట. అప్పుడు పదమూడు పదమూడు కిలోలు పద్నాలుగు కిలోలు ఆ విధంగా చెప్తున్నాడు మీట్. చూడొచ్చు అనమాట ఈ మేకపోతలు. సో దాని తర్వాత చూస్తే అంతా పెద్ద సైజు మేకపోతలు, ఇవి కాస్త ఆ రేట్ అయితే ఎక్కువగా ఉండొచ్చు అనమాట. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే వ్యాపారం జరుగుతుంది. సో ఇవేం రేట్లు అవుతాయి ఏమైనా కనుక బేరం చేస్తాను రా.
ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడైతే బేరం జరుగుతుంది.
ఇది ఈ పిల్ల
ఏం చెప్తాను రా పిల్లనే? ఆ పొట్టేలు పదమూడు అని చెప్పినాడు.
పదమూడున్నర చెప్పినాడు.
ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను నీ అంచనాకే?
ఇది చెప్పేది మటుకు జాగ్రత్త.
అట్లా కాదు, నువ్వు చెప్పు, నువ్వు నువ్వు చెప్పు ఎన్ని కిలోలు రావచ్చు బా, ఎంత ఈ రేటు చెప్తాను అవన్నీ?
పదమూడు పద్నాలుగు కేజీలు
పదమూడు పద్నాలుగు కిలోలు వస్తుంది. పదమూడు
పైన
అప్పుడు
ఇరవై
సరేలే ఓ పద్నాలుగు కిలోలు అనుకుందామా. పద్నాలుగు కిలోలు చెప్తున్నాడు, పదమూడు వేల రూపాయలు చెప్తున్నాడు.
పదమూడు అన్నారు చెప్తాడు.
పదమూడు అన్న చెప్తున్నాడు. చెప్పింది ఇంకేమో ఫిక్స్డ్ కాదు కదా, తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది కదా.
పన్నెండున్నర అడిగినా తగ్గుతుంది ఆయన.
పన్నెండు వేల రూపాయలు పన్నెండున్నర అడిగావు, ఏ వెయ్యి రూపాయలు తేడా ఉంది అంతే కదా. నువ్వు పన్నెండున్నర పదమూడున్నర తగ్గుతుందిలే. ఫ్రెండ్స్ ఇవైతే పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడండి. ఒక పద్నాలుగు కిలోల మీట్ పర్పస్లో చెప్తున్నాడు. చెప్పడం అయితే ఆ రేటు చెప్తున్నాడు. కాస్త ఒక వెయ్యి రూపాయలకైతే బార్గింగ్ అయితే ఉందండి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళు అడగడము వీళ్ళు చెప్పడము అంత వెయ్యి రూపాయలు మధ్యలో అయితే ఉంది. కాస్త ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు అయిపోవచ్చు అనమాట. పన్నెండు వేల ఐదు వందలు అయితే అడిగినారనమాట. పన్నెండు వేల ఏడు వందలు లేదంటే పదమూడు వేల లోపల అయితే అయిపోవచ్చు అనమాట. ఫైనల్ ప్రైస్ అయితే అక్కడికైతే తెగే అవకాశం అయితే ఉండదు అనమాట. సో ఈ బ్యాచ్లో అయితే చూడొచ్చు కదా, ఈ బ్యాచ్లో అంతా కూడా ఒక పదమూడు పద్నాలుగు కిలోల మీట్ పర్పస్ అయితే పడి ఉన్నాయి. ఏం నాలుగే ఉన్నాయి ఈరోజు అమ్మేనవా? ఫ్రెండ్స్ ఇవైతే ఒక నాలుగు పొటైన్లు అయితే ఉన్నాయండి. ఇవి అయితే మీడియం సైజు ఒక సంవత్సరం లోపల అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నా? యాభై రెండు మొత్తం నాలుగు. ఫ్రెండ్స్ చూస్తే నాలుగు పొటైన్లు కూడా యాభై రెండు వేలు అయితే చెప్తున్నానండి. సో జత మీద వచ్చి అప్పుడు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు జత మీద. అప్పుడు ఒక్కోటి పదమూడు వేల రూపాయలు పడుతుంది. పదమూడు వేల రూపాయలు అయితే చెప్పడం అయితే ఆ రేట్ అయితే ఉంది. సో వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటారు అనమాట. పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో ఒక్కొక్క పొటేలు పదమూడు వేలు అంటే పదమూడు వేలు ఇయరు. సో దానికైతే తగ్గుతా తగ్గుతుంది కాబట్టి ఇంకా వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తే పెద్ద బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతుంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం. ఒక్కొక్క పిల్ల ఏం చెప్తారో జత ఏం రేట్ చెప్తారో చూస్తే ఈ మన మార్కెట్లో ఇవే అంటే పెద్ద బ్యాచ్. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. బేరాలు అయితే జరుగుతున్నాయండి, చూద్దాం మనం అడుగుదాం. ఫ్రెండ్స్ చూస్తే జత మీద వచ్చి ముప్పై వేలు అయితే చెప్తానండి. ఒక్కొక్క పిల్లని పదహైదు వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు అనమాట. ఒక్కొక్క పొటేల్ని పదహైదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. రెండు కలిపి థర్టీ థౌసండ్ ముప్పై ఐదు రూపాయలు అయితే చెప్తున్నమాట. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతా కూడా సంవత్సరం కొన్ని అయితే రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయి, ఒకటిన్నర సంవత్సరం ఆ విధంగా అయితే ఉన్నాయి అనమాట. పదహైదు వేల పదహైదు వేల రూపాయలు చెప్పాడు. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదహారు కిలోలు ఆ విధంగా అయితే పదహారు పదిహేడు ఆ విధంగా అయితే మీట్ అయితే వచ్చేదిగా ఉంది. సో వ్యాపారం అయితే కాస్త తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. ఇదేంటి ఈరోజు మార్కెట్ మీకు అందరికీ నీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you thank you so much.